రాత్రి ముత్తుగాడిది మండే మూడిందే, లేదంటే మండే మూడిందే అనుకుంటూ ఒక తమ్మునైలు పెట్టుకొని నానా అవస్థలు పడుతూ సంతోషపడుతూ రెండు మూడు సవరణలు అతను మాట్లాడిన దానికే వారంలో మూడు సవరణలు చేసుకున్నాడు. నేను మాట్లాడుతుంటేనే సడన్గా ఫ్లాష్ అయింది నాకు. మూడు సవరణలు చేసుకున్నాడు. అమరావతి మీద వైఎస్ఆర్సీపీ స్టాండ్ మార్చుకోకూడదట, పూటకొక మాట అంటూ మొదలుపెట్టాడు. కింద చూసుకుంటూ మళ్ళీ పూటకో మాట అని, పూటకో మాట ఏంటా? వాళ్ళు ఒక విధానం తీసుకున్నారు, దాన్ని ప్రజలు తిప్పికొట్టారని అందరూ అంటున్నారు, కాబట్టి మేము ఇక దాని జోలు పోదలుచుకోం అన్నారు. ఒక స్టాండ్ మార్చారు, తప్పేంటి? మన ప్రేక్షకుడు బహుశా కొత్త అతను అనుకుంటా, వెంకట్రావు గారని కామెంట్ పెట్టారు ఇప్పుడే. అది చూడగానే కామెంట్లు ఎందుకు డిజేబుల్ చేయను అని అంటే కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, అవతల వాళ్ళ ఆలోచనలు తెలుస్తాయి, కొన్ని కొన్ని వాస్తవాలు మనకు తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి అన్ని ఎకరాలు ఎందుకు, ఇన్ని ఎకరాలు చాలు అని చెప్పారు పవన్ కళ్యాణ్. తర్వాత రైతులు పెట్టిన పెరుగన్నం తిని చాలా బాగుంది, రైతులకు అండగా ఉంటాన్న పవన్ కళ్యాణ్ అని మాట మార్చాడు కదా. మరి ఇప్పుడు ఈ అమరావతి రైతులకి మేము అండగా ఉంటాం అని చెప్పాడు కదా, అతను స్టాండ్ మార్చుకునేందుకు ఎందుకు అడగమేం మరి? అంటే చంద్రబాబు గారి స్టాండ్నే ఇంకొకళ్ళు కూడా సైకిల్ స్టాండ్ లాగా వేసేసుకుని ఉంటే నీకు సమ్మతమా? అది ఓకే, నీ రాజకీయ బాసులు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా నీకు సమ్మగా ఉంటుందేమో. ఏమంటాడంటే ఫైనల్ ఛార్జ్ షీట్ కాకపోవచ్చు, ఫైనల్ ఛార్జ్ షీట్కి వేస్తే ఇక అరెస్టులు ఉండకపోవచ్చు అనే ఇదిలో ఏదేదో మాట్లాడతాడు ఏదేదో మాట్లాడతాడు. సెప్టెంబర్ పదిహేను లోపు మూడిందే అన్నాడు. తర్వాత ఏమన్నాడు, వచ్చే వారం అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, ఫైనల్ కాదు మూడో ఛార్జ్ షీట్ రెడీ అవుతుంది సోమవారం అని. అసలు నీకెవడు చెప్పాడు నీకెవడు చెప్పాడు ఇది ఈ ఛార్జ్ షీట్ల సంగతి? వెయ్యని వెయ్యగానే రెచ్చిపో, ఛార్జ్ షీట్ వేసారు, ఇదిగో ఇందులో వీళ్ళ పేర్లు ఉన్నారు, వీళ్ళు అంతిమ లబ్ధిదారుడు అనుకుంటా. ఆ గొంతు ఏంటి ఆ గొంతు ఏంటి? నువ్వు పెద్ద కాక్రోచివి కదా, ఎవడు పెట్టుండడు ఈ పేరు కాక్రోచ్ అనమాట. ఏదో పెద్ద మేధావిలాగా పేపర్లు ముందే చేసుకొని ఈ పేపర్లు ఉన్నాయని అరుస్తూ, ఏంటి పేపర్లు ఉండేది, ఏంది నీ ఆధారాలు, పోయి కేసు పెట్టు. నీకంతగా ఇది ప్రజల పట్ల అంకిత భావం, సేవా నిరతి, త్యాగభావం ఉంటే ఉద్యోగానికి రాజీనామా చేసేసి పోయి పోరాడు అందరి తరపున. అది చేయవు. మన జీతం మనకు కావాలి, మన ఉద్యోగం మనకు కావాలి, మన బాసు మనకు కావాలి, మన రాజకీయం మనకు కావాలి, మళ్ళీ అవతల వాడికి ఉండకూడదు. పెయిడ్ బ్యాచ్, కూలీరు మీడియా, రోత మీడియా, నీలి మీడియా. ఇప్పుడు ఎల్లో మీడియా అనేది ఒక గ్లోబలైజ్డ్ టెర్మినాలజీ. అది గ్లోబల్ వైడ్ వాడే టెర్మినాలజీ అది. ఏది నిజాలు రాయకుండా అవాస్తవాలు రాసే వాటికి పెట్టింది. అదేమైంది, అవతల పార్టీకి సంబంధించిన గుర్తు కూడా కావడంతో వీళ్ళకి సరిగ్గా స్ట్రైట్గా తగులుతుంది. ఈ బ్లూ మీడియా ఎల్లో మీడియా లాగా ఎక్కడా లేదు కదా, ఉంటే అలా ఏడవచ్చు. సరే, ఈ ప్రస్తుత వీడియో విషయానికి వస్తే మండే మూడుతుందంటే ఎవడికి మూడుతుంది? నీకు మూడుతుంది. వెర్బల్ డయేరియా తగ్గించుకోకపోతే నీకు మూడుద్ది అనమాట. పరుగో పరుగిక. అసలే డయేరియా కూడా ఉంది బయట, ఆ ఏరియాలో డయేరియా కూడా ఉంది, హైదరాబాద్లో కూడా ఉంది డయేరియా. ఆయన ఏం చెప్తాడు, ఏదో పెద్ద అరెస్ట్ కాబోతున్నారు. పూటకొక మాట మాట్లాడే వైసీపీ మీడియా ఏం మాట్లాడింది? ఏం మాట్లాడింది? ఓపెన్గానే చెప్పారుగా, చెవిలో ఏం చెప్పలేదు కదా, చీకట్లో చిదంబరం గారిని కలిసినట్టు కలవలేదు కదా, ఓపెన్గానే చెప్పారు. వాళ్ళు స్టాండ్ మార్చుకుంటే నీకేంటి నొప్పి? ఇక్కడే వీళ్ళ డొల్లతనం బయటపడుతుంది కదా. ఏదో మా దగ్గర ఏదో సమాచారం ఉంది, అప్పుడు అరెస్టు ఇప్పుడు అరెస్టు, చాలామంది భయపడతారు కూడా అసలు. ఇప్పుడు అబ్బా ఏట్రా నిజంగా అయిపోద్దా? అయిందా? అయిందా? ఎవడెవడి పేర్లో వస్తాయి, సునీల్ రెడ్డి, నవదీప్ రెడ్డి, సందీప్ రెడ్డి. మళ్ళీ ఇక్కడ కూడా ఒక సింక్రనైజ్డ్ ఆర్డర్ ఉంటుంది చూడండి. ఆ ఆర్డర్లో ఎక్కడ ఆ రెడ్డి అనే పేర్లు మిస్ అవ్వవు. పైలా దిలీప్ ఏమో అది వేరే వీడియోలో మాట్లాడుకున్నాం. ఈ వీళ్ళందరూ భాగవతం బయట పెడుతున్నారు. ఆస్తులు ఉన్నంత మాత్రాన వీళ్ళు వెళ్ళి సోదాలు చేసినంత మాత్రాన, సోదాలు చేశారు ఆస్తిపరుల ఇంట్లో అనగానే దాన్ని తీసుకుపోయి ఎలా కట్టేస్తారు ఆ కేసుకి? అంతిమ లబ్ధిదారుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఎలా కట్టేస్తారు? అరే జనరల్గా మాట్లాడుకునే మనకే ఎలా తెలిస్తే జడ్జి గారికి తెలియకుండా ఉంటుందా? ఏమనండి అలాంటి ఛార్జ్ షీట్తో వెళ్ళి ఇస్తే, ఇప్పుడు అంతకుముందు ఛార్జ్ షీట్లని ఎత్తి చూపించింది కదా న్యాయస్థానం, సవరించండి ఎన్ని తప్పులు ఉంటాయి అలా అని, దీన్ని కూడా తీసి ఇసిరి కొట్టి మళ్ళీ మార్చుకుంటండి అంటారు. ఇలా మొహం మీద కొడుతుంటే మొహం మాడిపోయి ఏం చేయాలో అర్థం కాక ఇలా పెట్టేసి అవుతుందా? వైసీపీ మీడియా మీకు వార్నింగ్, లైవ్లో ఇరగదీసిన డాష్, లైవ్లో క్లాసిఫికేషన్ డాష్, ట్రంప్ని చీల్చి చెండాడిన డాష్, ఇలా పెట్టుకుని తమ్నైల్స్ బాగుంటాయి. మీరు అనుకునేది ఏది జరగదు అనడానికి నిదర్శనం ఏంటంటే మీ రాతలు, కేవలం మీ రాతలు. బై.